ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అనేక విషయాల మీద మాట్లాడాల్సినటువంటి వ్యక్తి అటువంటి ప్రజా సమస్యల గురించి కానీ ప్రజల గురించి కానీ పట్టించుకోకుండా నీ ప్యాలెస్లో నువ్వు ఉంటూ నీ కార్యకర్తలకి నీ నాయకులకి మనోధైర్యాన్ని నింపటం కోసం నువ్వు ఏదన్నా కార్యక్రమం చేస్తే ఒక మంచి కార్యక్రమం చేసి తద్వారా నువ్వు రాజకీయ లబ్ధిని ఆశించవచ్చేమో, కానీ ఇలాంటి వారికి నువ్వు మద్దతుగా నీ పార్టీ నువ్వు వెళ్ళి పరామర్శించడం అంటే ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో అపహాస్యం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మనసుతో ఆలోచించు, నువ్వు చేసిందేంటో, నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇచ్చినటువంటి గతంలో గౌరవం ఏంటో, నువ్వు దాన్ని దుర్వినియోగం చేసినటువంటి విధానం మద్యం విషయంలో కావచ్చు, బీసీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, ఎస్సీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, పేదవారి యొక్క గృహాల విషయంలో కావచ్చు, నువ్వు కల్తీ మద్యం అమ్మినటువంటి విషయంలో కావచ్చు, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేశావు. రాష్ట్ర రాజధాని అనే చెప్పుకుంటానే లేకుండా మూడు ముక్కలాట చేశావు. ఒక పక్కన పోలవరాన్ని పడుకోబెట్టావు, రైల్వే జోను విషయమే మాట్లాడలా, నీ కేసుల కోసం ఢిల్లీ వెళ్ళొచ్చావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ విషయంలో డ్రామాలు ఆడావు. ఇవన్నీ కూటమి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని హామీల్ని అమలు చేయటానికి శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని చక్కగా పరిపాలన చేస్తుంటే నువ్వేమన్నా మంచి సలహాలు ఇవ్వాలనుకుంటే ఒక ఉత్తరం రూపంలో రాసి రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు ఎందుకు ఈరోజు ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళే అంత అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నావు. ఈ రోజున నీ నాయకులకి నీ కార్యకర్తలకి మానసికంగా ధైర్యం కోల్పోయారు. మీ పార్టీ ప్రజలలో విసిరివేయబడింది. నీ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు బంగాళాఖాతంలో కలిపారు. అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు యూనిఫామ్గా మరి ఇలాంటి తీర్పుని ఇస్తే నువ్వు ఈ రోజున ఆయన పరామర్శిస్తున్నావంటే అంటే ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ఎటు తీసుకెళ్దామని నీ ప్రయాణం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నీకేం అన్యాయం జరిగింది? నీ కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది? నీ నాయకులకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది? తప్పు చేశారు కాబట్టే ఎవరైనా శిక్ష అనుభవించాలి. ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మద్యం కుంభకోణం నీ యొక్క ఐఏఎస్ నీ దగ్గర ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ, ఎక్స్ డీజీ జైల్లో ఉన్నాడంటే దానికి కారణం నువ్వు కాదా? నువ్వు వాళ్ళతో చేపించినటువంటి తప్పుల వల్ల వీళ్ళందరూ జైలు పాళ్ళు అవుతున్నారు. ఎన్ని న్యాయస్థానాలు కూడా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాయి. అయినా సరే మీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇప్పటికి కూడా బరితెగిచ్చి వ్యవహరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. సొంత నిన్ను ఎత్తుకు పెంచిన బాబాయే నువ్వు చంపించావని మేము చూడలేదు, మేము అంటలేదు. కానీ మీ యొక్క చిన్నాయన కూతురే ఆ ముద్దాయిలకి కొమ్ము కాస్తున్నావు అని చెప్పి నిన్ను ప్రశ్నిస్తూ ఉంది. నీ తల్లి ప్రశ్నిస్తుంది, నీ చెల్లి ప్రశ్నిస్తుంది. వాళ్ళ మాటలకు సమాధానం చెప్పు నువ్వు. ఫస్ట్ వాళ్ళందరికీ ఆన్సర్ చేసిన తర్వాత నువ్వు మాట్లాడు. ఎవరైతే నీ బాబాయ్ మర్డర్ కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళని నువ్వు ఈ రోజు నాటికి కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయకోకుండా నువ్వు వాళ్ళతో అంటగాగుతూ నీ బాబాయిని చంపిన వాళ్ళతోనే నువ్వు ప్రయాణం చేస్తున్నావు అంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వేం చేయగలుగుతావు అని కూడా ఈ రాష్ట్ర ప్రజలకి సందేహం కలుగుతూ ఉంది. అందుకే నిన్ను 11 సీట్లకే పరిమితం చేశారు. చేసిన తప్పులు నువ్వు కడుక్కోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వేదో ఇదేదో పెద్ద అన్యాయం జరిగిపోయింది తెనాలిలో అంటే ఉత్తిపున్నానికి నన్ను 71 రోజు జైల్లో పెట్టావు. ఆ రోజు అన్యాయం చేసినట్టు కాదు నువ్వు. మేమేమైనా తప్పు చేశామా? మేమేమైనా ద్రోహం చేశామా? మేము ఎస్సీలను ఏమైనా తోలనాడామా? ఎస్సీలను ఏమన్నా అగౌరవపరిచామా? అన్యాయంగా పెట్టావు. ఒక ఎస్పీతో ప్రెస్ మీట్ పెట్టించి రండి రండి చింతమనేని బాధితులుంటే అని 1+1 ఆఫర్ లాగా ప్రెస్ మీట్ పెట్టి మీ ఎస్పీ ఆయన యొక్క ఐపీఎస్ స్థాయి దిగజార్చుకున్నాడు. కేవలం నువ్వు అతన్ని ఆ రకంగా పెట్టమని ఆదేశించడం వల్ల. ఈ రోజున ఈ ప్రభుత్వం అట్లా చేయటం లేదే. ఎవరైతే నేరం చేశారో వాళ్ళు ఎవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరు కాబట్టి చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటున్నారు. నువ్వేదైనా ఉంటే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గవర్నర్కి చెప్పు. నువ్వు నాతో పాటు ఒక శాసనసభ్యుడివే, నీకు ఆ రైట్ ఉంది. అంతే తప్ప ఏదో రౌడీ షీటర్లకి మద్దతుగా ఏదో వీధి ఊరేగింపులు పెట్టి ఏదో కార్యకర్తలకి ధైర్యం నింపాలంటే అనేక విషయాలు ఉన్నాయి, అనేక అంశాలు ఉన్నాయి. నీకు ఇంకా రాదు ఆ అవకాశం. ఎందుకనంటే నీకు ఇచ్చిన అవకాశం చాలా గొప్ప అవకాశం. ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి అనే మాట ఎంత ప్రమాదకరమో రాష్ట్ర ప్రజానీకానికి అర్థమయ్యేలాగా చేసావు నువ్వు. ఇంకా నువ్వు ప్రజాస్వామ్యంలో కొట్లాడే నైతిక అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
సార్, మీ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. 4వ తారీఖుని వెన్నుపోటు దినంగా జగన్ ప్రకటించారు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎవరికి మేము వెన్నుపోటు పొడిచాం? ఈ ప్రభుత్వం ఏ వర్గానికి పొడిచింది? ఏ రకమైనటువంటి వారికి అంటే మేము సుమారుగా 16,000 నుండి 17,000 మందికి డిఎస్సి పెట్టి రేపొద్దున ఎగ్జామ్ నిర్వహించి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వటం నిరుద్యోగ యువత యువకులకి వెన్నుపోటు మేము పొడిచామా? లేదు ఎస్సీ కార్పొరేషన్ని రద్దు చేసి వాళ్ళకి ఎస్సీలకి మేము వెన్నుపోటు పొడిచామా? బీసీలకి ఒక్క లోను కూడా ఇవ్వకోకుండా రద్దు చేసి మేము వెన్నుపోటు బీసీలకి పొడిచామా? ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోకుండా మేము వెన్నుపోటు పొడిచామా? అన్నా క్యాంటీన్ తీసి పేదవారు తినేటువంటి అన్నంలో ఇసుక పోసి పేదలకు ఎన్నుపోటు మేము పొడిచామా? ఎవరికి పొడిచాం ఎన్నుపోటు? ఏ వర్గానికి పొడిచాం? ఈ రోజున నువ్వు 5 లక్షలు పెట్టి ఇల్లు ఇస్తానన్నావు, ఒక్కడ కట్ల పేదవారికి నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు నన్ను ఇంత స్థాయిలో నువ్వు తీసుకొచ్చారు, నేను తినేటువంటి రైసు పేదవాడికి పోస్తా, జన్మ జన్మలకి వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేను, నేను ఈ రకమైన సాయం చేస్తానని చెప్పావు. ఒక్క సాలుడన్నా పోసావా? ఒక్క గిద్దుడు ఒక్క పేదవాడికి నీ కార్యకర్తకు పోసావా? ఎవడికి నువ్వు మేలు చేసావు? నువ్వు మాఫియాని తయారు చేసావు. ఎక్కడికక్కడ మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు భూములు, ఆస్తులు, ఇళ్ళు కబ్జాలు చేశారు, శాండు దోపిడీ చేశారు, మట్టి మాఫియా చేశారు, గ్రావెల్ మాఫియా చేశారు. వేరే పార్టీ వాళ్ళని బయటకు వస్తే రోడ్డు మీద తిరక్కోకుండా భయభ్రాంతులకు గురి చేశారు. రోజు పొద్దున్న ఏదైనా కార్యక్రమం ఉందంటే పొద్దున్నే తెల్లారక ముందే మేము లేచేపాటికే మా ఇళ్ళకాడ పోలీసులను కాపలా పెట్టాం. నువ్వా ఈరోజు వెన్నుపోటు దినోత్సవం చేసేది? ఎవరికి ఎవరైనా పోటు పొడిచారు? నీ బాబాయిని నెత్తుకు పొంచి తిప్పినందుకు నీ బాబాయినే చంపిన ముద్దాయిలతో నువ్వు అంటకాగుతున్నావు. నువ్వా వెన్నుపోటు దినోత్సవం జరుపుకునేది? మేమా? మేమెవరికి పొడిచామని చెప్పు. మేము ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6. మాకు అధికారం వచ్చి ఫస్ట్ సంవత్సరం కాబోతా ఉంది. ఓకే, మేము నెల జరగకముందే మా ప్రధానమైనటువంటి హామీ 4,000 పెన్షన్ ఇచ్చి వాళ్ళ యొక్క రుణం తీర్చుకున్నాం. ఎస్సీలకి బీసీలకి 2,50,000 ఇంటికి ఇస్తానని చెప్పి వాగ్దానం చేసాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏవైతే నువ్వు ఇల్లు శాంక్షన్ చేసావో ఆ ఇళ్ల వాళ్ళందరికీ కూడా నెల నెల వాళ్ళ పురోగతిని బట్టి బిల్లులు కొడతా ఉన్నాం. మేము 18-19 సంవత్సరంలో మేము ఇచ్చినటువంటి శాంక్షన్స్ బిల్లు నువ్వు ఇవ్వలేదు 5 ఏళ్ళు. ఇప్పుడు కూడా నువ్వు ఇచ్చిన బిల్లు మేము కడుతున్నాం తప్ప మా కార్యకర్తలకి మా నాయకులకి ఇంకా మేము పాత బకాయిలు తీర్చలేకపోయాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనందువల్ల ఇవాళ కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుండో మా నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి నచ్చ చెప్పుకుని ఆ బాకీలన్నీ కూడా కట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. నువ్వు రోడ్డు కాంట్రాక్టర్లకి పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్ఎండ్బి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, వాళ్ళకు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ బకాయిలన్నీ దశల వారీగా మేము తీరుస్తున్నాం. మేము రోడ్లన్నింటినీ పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. మేము బిల్లులు కట్టాం కాబట్టే వాళ్ళు పనులు చేస్తున్నారు. అవన్నీ మా భారాలన్నీ కూడా మా నెత్తి మీద పెట్టి వెళ్ళిపోయావు. నువ్వు పట్టించుకోలేదు. నీ సొంత ఆస్తులు పెంచుకుంటానికి, నీ యొక్క ఆదాయాన్ని పెంచుకుంటానికి ఒక కోటరీని తయారు చేసి రాష్ట్రాన్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు. నీ ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి పేదవారి యొక్క ఆరోగ్యాన్ని గాల్లో పెట్టేశావు. కొన్ని లక్షల మంది తాళ్ళు తెగిపోయినాయి, తాళ్ళు తెగిపోయినాయి. మీ అందరికీ కూడా తెలుసు, మీడియా వారందరికీ కూడా ఎంతమంది చనిపోయారో, ఎంతమంది కేవలం నువ్వు పోసినటువంటి స్పిరిట్ తాగి ఆరోగ్యం పాడైపోయినాయి. ఈనాడు మద్యం 100 రూపాయలకే వస్తుందంటే ఆ రోజు 220 ఏంటి, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 ఏంటి? అంటే మేము మద్యాన్ని ప్రోత్సహిస్తున్నామని కాదు మేము చెప్పేది, కానీ 220 పేదవాడి సంపాదన అంతా కూడా బ్రాందీ షాప్ కాడే పోయింది ఆ రోజున. వీటన్నిటికీ సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు పేదవాళ్ళు తాళ్ళు తెంపింది నువ్వు, పేదవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసింది నువ్వు, పేదవారిని నడి రోడ్డు మీద గుడ్లోడ తీసింది నువ్వు. నువ్వు కూటమిని విమర్శించేటువంటి హక్కు నీకు లేదు, రాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. డౌట్ ఉంటే అడగండి, తప్పే ఉంది. మా తప్పులు మా లోపాలు ఉంటే మాట్లాడండి, ఓపెన్గానే చెప్తా.
సార్, నిన్న కొల్లేరు సీఎం దగ్గర మీటింగ్ జరిగింది కదా సార్, దాన్ని.
జరిగింది. కొల్లేరులో ఏమైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్ ఏముందో అది డిస్టర్బ్ అవ్వకోకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క హైపవర్ కమిటీ ఆలోచనలకు తగినట్టుగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకి లోబడి ఇటు ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం, అటు హైపవర్ కమిటీ, అటు సుప్రీంకోర్టు, ఈ నలుగురితో కోఆర్డినేషన్ చేసి శాశ్వతంగా కొల్లేరుకి పరిష్కారాన్ని కనుగొనాలి. ఇది ప్రజలు ఇచ్చినటువంటి అధికారం. ఇది కొల్లేరు ప్రజలకి, ఇటు ప్రభుత్వానికి, అటు సుప్రీంకోర్టుకి, కమిటీకి కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా మధ్య మార్గంలో ఒక దాన్ని మనం మార్గాన్ని ఎతకాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ దిశగా ఇటు ప్రజాప్రతినిధులు, అటు ఐఏఎస్లు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారమే ఎదరకు తీసుకెళ్తాం. ఎక్కడ ఎవరు కూడా డిస్టర్బ్ అవటానికి లేదని మాత్రం ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్నే ఇంప్లిమెంట్ చేయమని చెప్పారు.
నేరస్తుల్ని శిక్ష వేసిన తర్వాత జైల్లో పెడతారా, లేదంటే విచారణ దశలోనే పెడతారా? మరి నిన్నెందుకు 16 నెలలు జైల్లో ఉంచారు? నిన్ను ఒక ప్రజాప్రతినిధివి, నువ్వు 16 నెలలు జైల్లో ఉండొచ్చావు, నిన్ను సిబిఐ ఈడీ జైల్లో పెట్టింది. అంటే శిక్ష వేసాక పెట్టారా? విచారణ దశలో ముందే కేసుని పూర్వాపరాలు కనుక్కోవడం కోసం వాళ్ళ కస్టడీ అవసరం కాబట్టి, వాళ్ళకి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి పోలీసు మాన్యువల్ ఏముందో, చట్టం ఏముందో వాళ్ళు అమలు చేస్తారా? అది కూడా జగనే చెప్తాడా? మమ్మల్ని ఎందుకు పెట్టావు లోనప్పుడు?
పోయిన యువకుల
మమ్మల్ని ఎందుకు పెట్టావు? మమ్మల్ని ఎందుకు పెట్టావు జైల్లో? నువ్వు ఈరోజు శిక్ష వేసిన తర్వాత జైల్లో పెట్టాలని నువ్వేమన్నా అప్పుడేమన్నా చట్టం చేసావా? శిక్ష ఖరారైన తర్వాతే ఎవరైనా జైలుకు తీసుకెళ్ళాలి తప్ప శిక్ష ఖరారు అవ్వకముందు జైలుకు తీసుకెళ్ళకూడదని నువ్వేమన్నా ఈ రాష్ట్రంలో చట్టం చేసి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నావు. నువ్వు ఉత్తుపున్నానికి మా నాయకుడిని 53 రోజులు పెట్టావు, నాలాంటి ఎమ్మెల్యేలని, ఎక్స్ మినిస్టర్లని చాలామందిని పెట్టావు, కానీ మా అధ్యక్షుడినే పెట్టావు ఉత్తుపున్నానికి. స్కిల్ డెవలప్మెంట్ అన్నావు, ఏమీ లేని కేసుని 53 రోజులు ఉత్తుపున్నానికి జైల్లో పెట్టావు. నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా ఇవన్నీ అని అడుగుతున్నా. చట్టం నీకు తెలీదా అని అడుగుతున్నా. 16 నెలలు జైల్లో ఉన్నావు కదా, అన్నీ తెలుసు కదా నీకు, కొత్తగా అడుగుతున్నావు ఏంటి? ఏమి తెలియని వాళ్ళలాగా?
పోయిన కుటుంబాల పరువు ఎవరిస్తారు? ఆ యువకుల కుటుంబాల పరువు పోయిందని.
ఈ రాష్ట్రం పరువే తీసావు నువ్వు, ఆ యువకులు అంటావేంటయ్యా? ఈ రాష్ట్రం పరువే ప్రపంచ దేశాల్లో తీసావు, భారతదేశంలో తీసావు, దిగజార్చేసావు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే పరువు తీసేసావు. నీకు ఒక్కసారని నువ్వు అడిగితే, ఒక్కసారి ప్రజలందరూ నిన్ను నమ్మితే, ఆ నమ్మిన నమ్మకాన్ని ఒమ్ము చేసి నడి రోడ్ల ఈ రాష్ట్రం యొక్క బట్టలోడ తీసావు. నడి రోడ్లో ఆయన మాట్లాడే నైతిక అర్హత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కానీ, చట్టం గురించి కానీ, న్యాయం గురించి కానీ, ధర్మం గురించి కానీ ఆ మాటలకి జగన్కి అర్థమే తెలియదు. ఆయన డిక్షనరీలో ఆ మాటలు ఉండవు. కొత్తగా అడుగుతున్నావేంటి?
ఇప్పుడు అంటున్నారండి చిన్న విషయం. ఇప్పుడు వాళ్ళ యువకులకి పరుగు పోయిందన్నారు. మరి మాలాంటి నాయకులందరినీ నెల 2 నెలలు జైల్లో పెట్టారు. సెకండ్ కేటగిరీ మొత్తం అందరినీ. ఏం తప్పు చేసాం? ఇప్పుడు ఆడ ఏదో చెప్తున్నారు, ఆడ గంజాయి బ్యాచ్ ఒక అమ్మాయిని పాడు చేయకపోతే అక్కడ జరిగిన విషయం అది. వాళ్ళని కొట్టిన మాట వాస్తవమే, పోలీసులు కొట్టరా తప్పు చేస్తే. మేమేం తప్పు చేసామని మరి ఇప్పుడు ఆడు పరుగు పోయిందంట. మరి ఇక్కడ ఉన్న మేము అందరూ ఇక్కడ సెకండ్ దెందులూరు నియోజకవర్గంలో ఉన్న సెకండ్ కేటగిరీ
ఆ రాష్ట్రంలో ఒక దెందులూరు, not only Denduluru, ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీలు ఏవైతే తెలుగుదేశం, జనసేన, ఇతర పార్టీలు ఉన్నాయో, బీజేపీ వాళ్ళు ఎల్లప్పుడు వాళ్ళంటే భయం కదా, మా పార్టీలన్నింటినీ ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. నడి రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టనీయకుండా రోడ్డు మీద పడుకునేటట్టు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన పరువు గురించి ఆయన ఎక్కడ మాట్లాడతాడు? అసలు పరువు అనే మాటకి అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి? తెలుసా? ఎప్పుడో పోగొట్టేసావు పరువు, ఇంకేముంది పరువు? ఎప్పుడో పట్టలు తీసేసావు, రాష్ట్రాన్ని ఊడదీసావు. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, రాష్ట్రంలో ఉన్న అందరూ ఊడదీసావు. అన్ని విధాలుగా కూడా పడుకోబెట్టావు. యువతంతా కూడా నిర్వీర్యం అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక అన్ని రకాలుగా కూడా అష్ట కష్టాలు పడ్డాం. ఈరోజు ఒక రంగం కాదు, మొత్తం వ్యవస్థలే కుప్ప కూలిపోయినాయి. అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి గ్రామాల్లో. చిన్నపిల్లలకి మన చిన్నప్పుడు ఉప్మా బళ్ళు అనేవాళ్ళం. అలాంటి అంగన్వాడీ బిల్డింగులు పునాదుల మీద ఆగిపోయినాయి. కొన్ని వందల వేలు, రాష్ట్రంలో చూసుకుంటే లక్షలు. నీ పాలన ఆ విధంగా ఉంది. గుడ్డోడికి అధికారం ఇస్తే కళ్ళు లేని కబోదికి ఏ విధంగా పరిపాలిస్తావో అలా ప్యాలెస్లో ఉండి ఎవడి మీద పడితే ఆడి మీద వదిలేసి ఈ రకంగా పరిపాలన చేస్తే రాష్ట్రానికి ఈ గతి పట్టింది, పట్టింది ఈ గతి. లేదనంటే ఈ విధంగానా 10 లక్షలున్న భూమి నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు, నీ అధికారులు 30 లక్షల రూపాయలు పెట్టి కొన్నట్లుగా గోతుల్లో పనికిమాలిన చోట నిరుపయోగంగా ఉండే ప్రదేశంలో నివాసయోగ్యము కాని భూముల్ని కొని జగనన్న కాలనీలు కట్టిన ఖ్యాతి నీది కాదా అని అడుగుతున్నా. నివాసయోగ్యానికి పనికిరానటువంటి భూమిని కొనుగోలు చేయొచ్చా అని అడుగుతున్నా. ఆ కొనుగోలు చేసిన రేటు మార్కెట్ రేటు కానీ రిజిస్ట్రేషన్ రేటుకి కానీ సంబంధం లేకోకుండా ఎకరానికి 10 నుండి 15-20 లక్షల రూపాయలు మార్జిన్ ఉంచుకునే విధంగా అమ్ముకుని మీరు దోపిడీ చేశారు, లూటీ చేశారు ప్రజల యొక్క డబ్బుల్ని, ప్రజల యొక్క ఆస్తుల్ని. ఇది నిజం కాదా అని అడుగుతున్నాం. మీరు చేసిన పని కరెక్టా అని అడుగుతున్నాం. ఎక్కడైనా సరైన కాలనీ ఉందా? జగనన్న కాలనీ పెట్టుకున్నావా? జగనన్న కాలనీ అని ఒక్క కాలనీ అయినా సరిగ్గా ఉందా? పర్ఫెక్ట్గా కొన్నావా? గ్రామాన్ని ఆనుకున్న ప్రదేశం కొంటారు, నివాసానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని కొంటారు, రోడ్డుకు దగ్గరలో ఉండేదాన్ని కొంటారు. కరెంటు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీసు ఏర్పాటు చేయటానికి వీలు పడేదాన్ని కొంటారు. నువ్వు కొన్నదేంటి? నాకు చెప్పు సమాధానం. ఎక్కడ కొన్నావు సరిగ్గా? ఏ ఊర్లో కొన్నావు? ఏ మండలంలో కొన్నావు? ఏ టౌన్లో కొన్నావు సరిగ్గా? అన్నీ ముంపు ఏరియాలే. ఎందుకు పనికిరాని, పంటకు కూడా పనికిరానటువంటి భూములు కొని ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టావు.
ఒకటి కాదు, జగన్ గురించి చెప్పాలంటే 24 అవర్స్ ప్రెస్ మీట్ పెట్టాలి. కంటిన్యూషన్ 24 అవర్స్ పెట్టినా ఆయన గురించి పొంకాలు పొంకాలుగా చెప్పే అంత సబ్జెక్ట్ ఉంది. ఏ రంగమైనా తీసుకొని ఇష్టం. సక్సెస్ఫుల్ స్టోరీ ఒకటి చెప్పు. జగన్ యొక్క జమానాలో సక్సెస్ఫుల్ స్టోరీ ఇది ఉపయోగపడింది ప్రజలకు కానీ, కనీసం మీడియా మిత్రులకైనా ఉపయోగపడిందా? మీకు కూడా ఏమీ ఎవరికేం చేయలే, ఎవరికి ఏమీ చేయలేడు కూడా. వాళ్ళు దోచేయడానికి మార్గాలు చూసుకున్నారే తప్ప why not 175 అన్నావు. ఇటు నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికే ఓ కవాతు తొక్కావు. ఏంట్రా సిద్ధం అది? సిద్ధం అన్నావు. ఏం సిద్ధం ఏంటో నాకేమీ అర్థం కాల. మీరు చెప్పండి పోనీ. అన్నాడా లేదా? తొడలు కొట్టాడా లేదా? దుర్యోధనుడిలాగా ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పలికాడా లేదా? ఇవాళ ఏమైపోయింది? Why not Jagan చెప్పాలి కదా, వాటికి సమాధానం చెప్పు. అసలు why not 175 అన్నావు, ఆ విషయం మర్చిపోయావా లేకపోతే ఎందుకన్నావు ఆ మాట? Why not Kuppam అన్నాడు, 175 తీసేయి, అసలు కుప్పం కూడా ఉండదన్నాడు. ఈ విర్రవీగిన వాడు ఎవడైనా, నేనైనా ఏదో ఒక రోజు కింద పడక తప్పదు, విర్రవీగిన వాడు. కానీ భూమి మనం నేల మీద నడుస్తున్నాం అనేది మనందరం అర్థం చేసుకోవాలి. ఎవడు కూడా ఆకాశంలో సినిమాల్లో చూపించినట్టుగా వైర్ వర్క్ చేయలేడు, కానీ జగన్ చేశాడు వైర్ వర్క్. ఇట్లా మీరు చూపిస్తారు కదా ఆకాశంలోనే మనుషులు నడుస్తున్నట్టు, స్కై డైవింగ్.
Rope jump, rope jump.
ఊరికి నేను సినిమాల్లో చూపిస్తారు, పాత సినిమాల్లో హీరో హీరోయిన్లు అట్లా గాల్లో ఆడుతూ ఉంటారు, భూమి మీద ఉండరు, పైకి ఉండరు, గాల్లోనే ఉంటారు. అట్లా మీ దానిలో చూపిస్తారనమాట మూవీస్లో, పాత మూవీస్లో చూసేవాడిని. ఇప్పుడు పెద్దగా చూడలేదు కదా సినిమాలు మనం. అట్లా ఈ రాష్ట్ర ప్రజలకు చూపించాడు సినిమా, రాష్ట్ర ప్రజలకి జగన్ సినిమా అది. అరే భూమి మీద నడవరా బాబు, నువ్వు ఎక్కడ ఆకాశంలో నడుస్తున్నావు అని దింపారనమాట కిందకి. ఇది భూమి, ఆకాశంలో జనం ఎవరు నడవరో అని.